ఇప్పుడు చూసినాం చూసినాం, చాలా రోజులకెళ్ళి చూస్తున్నాం, లేనిపోని ఆరోపణలు చాలా చేస్తుండ్రు, కానీ అన్ని కూడా హద్దు మీరిపోయినాయి. మొన్న చెప్తుండ్రు ఈ రోజే లాస్ట్, మంచిగా నిద్రపోండి అని చెప్పిండ్రు. ఈ రోజు నిద్రపోతాం, రేపు నిద్రపోతాం, మీకు నిద్ర లేకుండా తప్పకుండా చేస్తాం. మంచిగా మా పని ఏదో మేము చూసుకుంటున్నాం, ఎట్లా పనులు చేయాలని. కానీ ఎటువంటి తప్పు లేకుండా ఆరోపణలు చేసిండ్రు కదా. ఇప్పుడు ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేం చేసిండ్రో అన్ని వెళ్తాయి, బయటకు వెళ్తాయి. మీలాగా ఆధారాలు లేకుండా ఆరోపణలు చేసే గుణం మాది కాదు. తప్పకుండా ఆధారాలతోటే మేము ముందుకెళ్తాం. అది మా పార్టీ వాళ్ళైనా ఎవరైనా కానీ అది మీరు కూడా చూడొచ్చు. మరి ఇదే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 9 నెలలు అయింది. ఎన్నో చేస్తుండ్రు, ఎన్నో అద్భుతమైన పనులు చేస్తుండ్రు. మరి మేమేమో మా కాన్స్టిట్యున్సీ ఎట్లా డెవలప్ చేయాలి అన్న దాని గురించి ఆలోచించుకుంటూ ముందుకు పోతున్నాం. అది చూసి ఓర్చుకోలేక తట్టుకోలేక మరి ఇంకేం చేయాలి, ఏం చెప్పనీకి ఏం లేదు కదా. ఒకసారి ఏమో అత్త కోడళ్ళు అంటారు, ఇంకొకసారి ఏమో ఇంకొకటి ఏందో అంటారు. వాళ్ళకి అత్త కోడళ్ళు అనగానే నేను చెప్తున్నా కదా, టీవీ సీరియల్ లెక్క అనిపిస్తున్నట్టుంది. పువ్వు అంటే ఆ పేరు ముందుకు తీసుకొస్తారు, లేకపోతే ఇంకేదో అంటారు. ఇవన్నీ కూడా మానుకుంటే బాగుంటది. మీరు ఓడిపోయినరు, అది మా అందరికీ కూడా తెలుసు. మీ ఫ్రస్ట్రేషన్ అంతా ఇట్లా బయటకు వచ్చి ఇట్లా ఇజ్జత్ తీసుకుంటే బాగుండదు. మీకే కొంచెం పెద్ద మనుషులు మీరు కాబట్టి బాగుండదు, కొంచెం చూసుకొని ఉండండి. కాంగ్రెస్ ప్రభుత్వము మీరు చూసినట్టయితే మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అయినా, 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అయినా, 500కి గ్యాస్ సిలిండర్ అయినా, 10 లక్షల ఆరోగ్యశ్రీ అయినా, ఇంకా ఇప్పుడు నియోజకవర్గానికి 3500 ఇల్లు కూడా వస్తాయి. మరి గత 10 సంవత్సరాలలో వాళ్ళొక్క రేషన్ కార్డు కూడా ఇచ్చిన జాబితాలు లేవు. ఇప్పుడు అక్టోబర్ 2వ తారీఖు వెళ్ళి రేషన్ కార్డులు కూడా వస్తాయి. ఇదే కాదు, ఇంకా ప్రభుత్వం ఎంతో మంచి ఆలోచనలతో ముందుకెళ్లాలని చూస్తుంది. అవన్నీ కూడా మీకు ముందు ముందు.